నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అసలు శాకాహారం మనం ఎందుకు తీసుకోవాలి, శాకాహారం తీసుకుంటే మనకు వచ్చే లాభాలు ఏంటి, మరి ఇవన్నీ అంశాలను మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శాంతిలత గారు. మరి ఆవిడని అడిగి మరి ఈ విశేషాలన్నీ తెలుసుకుందాం. నమస్తే మేడం, welcome to the show.
నమస్తే అండి. నా పేరు శాంతిలత.
Yes,
ముందుగా నేను బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఈ జ్ఞానాన్ని అందించినందుకు నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్వర్ణమాల అమ్మగారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మన పత్రిజీ అంటూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు శాకాహారి అవ్వాలనేసి. అసలు శాకాహారం మనం ఎందుకు తీసుకోవాలి?
అంటే ఈ సృష్టిలో ప్రాణులు కొన్ని శాకాహారుల కింద ఈ సృష్టి జరిగిందండి. అలాగా కొన్ని మాంసాహారులు. ఆ రకంగా చూసుకుంటే మనం మానవులు అందరూ శాకాహారులు.
ఓకే.
బై బర్త్ ప్రకారం మనం శాకాహారులం. కానీ మనం దాన్ని విస్మరించి మాంసాహారం నేర్చుకుని లేనిపోని కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం. అది దానివల్ల ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ, కానీ ఇదే కరెక్టు అనే ఒక థాట్లోకి మనుషులందరూ వెళ్ళిపోతున్నారు. చాలా 99% మంది వెళ్ళిపోతున్నప్పుడు పత్రిజీ ఒక ప్రభంజనంలాగా మనల్ని అందరినీ శాకాహారుల కింద మారుస్తూ ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి అందరికీ చాటి చెప్పమని ఇది చేస్తూ వల్ల ఎంతో ఒక రకంగా విప్లవాత్మకంగా అందరూ మారుతూ మొదలు పెడుతున్నారు. ఇది ఈ సమాజానికి మనకి ఇంట్లో అందరికీ చాలా మంచి శుభ పరిణామం.
ఎస్ మేడం, అంటే మన శరీరం మరి శాకాహారం కోసమే ఉంది అని చాలామంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పేగులు ఇలా చిన్నగా పొడుగ్గా ఉంటాయి మాంసాహారం తినేవాటికి. మనకి ఇలా ఇలా బాగా ఎక్కువ మెలికలతోటి లెంగ్తీగా అందులో డైజెషన్ అవ్వడము మాంసాహారానికి కష్టం అన్నమాట.
ఓకే.
అంత ఇదిగా ఉంటాయి. అలాగే మన పళ్ళు కూడా మాంసాహారం తినే వాటికైతే పారపళ్ళు అయ్యి ఉంటాయి, మనకేమో అవి ఉండవు. మన పళ్ళు అమెరికా ఇదంతా కూడా న్యాచురల్గా సృష్టి మనకి మాంసం తినే వాళ్ళగా పుట్టించలేదు మనల్ని. మనం శాకాహారిగానే పుట్టాము. మన కోతులు ఎలాగైతే యానిమల్స్ ఇవన్నీ శాకాహారులుగా ఉన్నాయో మనం కూడా అలా ఉండాలి. కానీ మనం ఇది నేర్చుకుని ప్రవర్తన కూడా మనకి దీనివల్ల ఎఫెక్ట్ అయ్యి మారిపోయింది మన ప్రవర్తన కూడా.
ఓకే.
ఇది తినడం వల్ల మనుషుల్లో బద్ధకం పెరిగిపోతుందండి మాంసం తింటే. మా మదర్ కూడా ఈ శాకాహారంలోకి వచ్చారు.
ఓకే.
ఆవిడ కూడా తెలుసుకున్నారు.
హ్మ్.
ఆవిడకి ఇప్పుడు 84 ఏళ్ళు.
హ్మ్.
ఆవిడ కూడా 20-25 ఇయర్స్ నుంచి శాకాహారంలోకి వచ్చేసారు.
ఓకే.
ఆవిడే చెప్తుంటారు, బద్ధకం వచ్చేస్తుంది, పడుకుని ఉంటాము, ఈ మనుషుల్లో లేజినెస్ పెరిగిపోతుంది, ఎందుకంటే ఈ మాంసాహారం వల్లే అని.
హ్మ్.
తను కూడా ఎన్నో రియలైజ్ అయ్యి నా హెల్త్ ఇలా బాగుంది, నేను ఇన్ని రోజులు హెల్తీగా ఉన్నానంటే కారణం ఇదే అని చెప్తారండి.
అంటే మీరు కూడా మాంసాహారం నుంచి శాకాహారంలోకి రావడం జరిగింది. మీరు మాంసాహారిగా ఉన్నప్పుడు మీలో ఎలాంటి చేంజెస్ చూసారు? తర్వాత శాకాహారి అయిన తర్వాత మీలో శరీరంలో కానీ, మీ ఆలోచించే విధానంలో కానీ ఎలాంటి మార్పులొచ్చాయి?
అది సహనం పెరిగిందండి.
హ్మ్.
సహనం పెరిగింది.
అంటే శాకాహారి అయిన తర్వాత.
శాకాహారం అయిన తర్వాత సహనం పెరిగింది.
హ్మ్.
ప్లస్ ఆ బద్ధకం వదిలిపోయింది.
హ్మ్.
బద్ధకం, లేజినెస్ లేదు.
హ్మ్.
ఎప్పుడు ప్రొద్దున్న సాయంత్రం వరకు ఏదో ఎంతో యాక్టివ్గా నేను అన్ని పనులు చేసుకుంటూ ఉంటా. అసలు ఒక చోట కాలు అనేది అసలు ఆగదు, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాను.
ఓకే. హ్మ్. హ్మ్.
పొద్దున్న నేను 4కి లేచినా, 3:30కి లేచినా మళ్ళీ నైట్ 11:30 వరకు అలా ఏదో ఒక పనిలో ఎంగేజ్ అయ్యి ఉంటాను.
హ్మ్.
అంత యాక్టివ్గా ఉంటాను అనమాట. ఆ శరీరానికి కూడా ఎలాంటి అనారోగ్యం లేదు.
హ్మ్. హ్మ్.
మరి అస్తమాను రకరకాల అనారోగ్యాలు మాంసాహారం తినే వాళ్ళకు ఎక్కువ రావడం చూస్తున్నాం మా ఫ్యామిలీలో అయినా కానీ.
ఓకే.
తొందరగా వైరస్లు కానీ, బ్యాక్టీరియాలు కానీ, జలుబులు ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి కాడి నుంచి పెద్ద పెద్ద వరకు అన్ని రకాల అనారోగ్యాలకి 99% మాంసాహారమే కారణం అండి.
అంటే ఈ భూమి మన మానవులది ఎంతో, అలాగే జంతు జనాలది కూడా అంతే ఉంది అనేసి చాలామంది అంటూ ఉంటారు. అది ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయం ఏంటి?
అవునండి, 100కి 100 పాళ్ళు నిజం. మీ అభిప్రాయంతో ఏకీభవిస్తాను.
హ్మ్.
అది ఈ భూమి మీద మరి వాళ్ళని వాళ్ళ బ్రతుకు వాళ్ళని బతకనివ్వకుండా మనం వాటిని తినేస్తూ ఉంటే అది అన్యాయమే కదా మరి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనల్ని ఎవరైనా, మన పిల్లల్ని ఎవరైనా తినేస్తే మనం ఎంత బాధపడతాము.
హ్మ్.
అది అంటే కొంతమంది ఏంటంటే వితండవాదం చేస్తూ ఉంటారు, శాకాహారం చేస్తుంటే అవి కూడా మరి చంపుతున్నాం కదా, అది కూడా ప్రాణం ఉన్నదే కదా అని.
హ్మ్.
అది కానీ మరి మనకు తినడానికి దేవుడు ఒక రూపంలో ఇచ్చాడు కదా, ఈ రక్త మాంసాలతో ఉన్నది తినమని చెప్పలేదు ఎక్కడాను, ఏటిలోనే లేదు.
హ్మ్.
ఇప్పుడు మరి స్పిరిచువల్గా చూసుకుంటే ఎవరు కూడా గురువులు ఎవరు కూడా మాంసం తినరు.
హ్మ్.
మరి మనం కూడా అలాగే ఎదగాలని అనుకోవాలి కదా, మంచి వైపు వెళ్ళాలి. కానీ ఎంతసేపు మనం దిగజారి రాక్షస గుణాలు వచ్చి అలవాట్ల వైపు వెళ్ళడం అది కరెక్ట్ కాదు కదండి.
హ్మ్. మరి ఈ శాకాహారం గురించి మరి ఎన్నో ర్యాలీలు అది కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్‌మెంట్ వాళ్ళు చేపట్టారు. ఈ మూవ్‌మెంట్ అంటే ఈ శాకాహార ర్యాలీలు చేయడం మూలంగా మరి చాలామంది మారతారంటారా? మాంసాహారం నుంచి శాకాహారంలోకి మారతారంటారా? ఆ కన్వర్షన్ రేట్ అంటే రేషియో ఎంతవరకు ఉంటుందంటారు?
ఉంటుందండి, చాలా వరకు ప్రభావం ఉంటుంది.
హ్మ్.
మరి మనం చెప్పే మాటలు అక్కడ మనం పలికే స్లోగన్స్ ఈ యూనివర్స్ లోకి అందుతాయి కంపల్సరిగా.
హ్మ్.
కంపల్సరిగా సమాజంలో మార్పు అనేది వస్తుంది. విన్న వాళ్ళు కూడా మారుతారు.
హ్మ్.
అలాగే.
ఈ శాకాహార ర్యాలీల వల్ల చాలా లాభం ఉంటుందండి. అందులోకి వెళ్ళడం వల్ల కూడా చాలా ఎనర్జీ వస్తుంది మనం పిరమిడ్ మాస్టర్లకి. అది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను.
మీరు ఎప్పుడైనా శాకాహార ర్యాలీలు అటెండ్ అయినప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఇప్పుడు చాలామంది ఏమంటూ ఉంటారంటే మాంసాహారంలో చాలా ఎన్నో విటమిన్స్, మినరల్స్ అది ఎక్కువ ఉంటాయి, మరి శాకాహారంలో అంత ఉండవు, అందుకని మేము మాంసాహారమే తినాల్సి వస్తుంది. ఎస్పెషలీ స్పోర్ట్స్ పర్సన్స్, జిమ్ చేసేవాళ్ళు, తర్వాత ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమంటారంటే కనుక ఈ మాంసాహారంలో ఎక్కువ విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, శాకాహారంలో దొరకవు, అంచేతే మేము మాంసాహారానికి వెళ్తున్నాం అనేసి అంటారు. సో ఈ విషయంలో మీరేమంటారు?
అలా అనుకుంటే ప్రోటీన్ మనకి రోజు తెలుసుకుంటున్నాం కదా, ప్రోటీన్ అనేది శాకాహారంలో మాంసాహారంలో కంటే ఎక్కువ ఉంది. అది శాకాహారంలో ప్రోటీన్ మనకి డైజెస్ట్ అవ్వడానికి ఈజీగా డైజెస్ట్ అయ్యి మనకు బ్లడ్లో కలిసిపోయి తొందరగా మనకి విటమిన్ పడుతుంది.
ఓకే.
అదే మాంసాహారంది మనకి తొందరగా డైజెస్ట్ కాదు. మనం ఏదో ఊరికేనే లావు పెరిగిపోయాము అని భావించాము, కానీ ఏదో ఒక రాగం వచ్చి ఆ పెరిగిన లావు అంతా మళ్ళీ తీసేసుకుంటూ ఉంటుంది. ఇలా నేను చాలా మందిని పరిశీలించి చూశానండి నా సొంత అనుభవంగా.
ఓకే.
అలా అయినా మనం బ్రతికేది ఏంటంటే ఎంతో కొంత మోరల్స్, వాల్యూస్ ఉండాలి. కానీ ఏదో రకంగా లావుగా ఉన్నాము, అందంగా ఉన్నాము దీనికోసం కాదు కదా. మనల్ని దేనికైతే సృష్టి ఎలా పుట్టించారో దాని ప్రకారం ఆ సృష్టి నియమాలకు అనుగుణంగా వెళ్ళాలి, కానీ వ్యతిరేకంగా వెళ్ళకూడదు కదా అని నా భావం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఈ మధ్యన చాలామందికి స్థూలకాయాలు వస్తున్నాయండి, ఒబిసిటీ అనేసి అంటాం, స్థూలకాయాలు అంటారు, ఊబకాయాలు అంటారు. సో ఇవన్నిటికీ రావడానికి కారణం అంటే తినిన ఫుడ్ మనం ఏమైతే ఫుడ్ తీసుకుంటామో అది తొందరగా అరగపోవడం అనేసి అంటారు. సో మాంసాహారంకి ఎక్కువ అరగదలకి చాలా ఎక్కువ సమయం పడుతుంది అంటారు, అలాగే శాకాహారానికి తక్కువ సమయం పడుతుంది అంటారు. సో ఈ విషయంలో మీరు మీ యొక్క భావాలు ఏంటి?
ఒబేసిటీకి చాలా వరకు కారణం మాంసాహారం అండి. కొంతవరకు చాలా వరకు కారణం అదే. కాకపోతే మనకి అది ప్రాక్టికల్గా వెంటనే ఇమీడియట్ ఎఫెక్ట్ లాగా కనిపించదు, తెలీదు. చాలామంది తిన్నవాళ్ళు కూడా సన్నగా ఉన్నారు కదా అని వాదించవచ్చు, కానీ అదేంటంటే ఇప్పుడు మాంసము అది కడుపులో ఉండిపోవడం వల్ల మనం వెంటనే ఆహారం తీసుకోకపోయినా కానీ ఎక్కువసేపు ఉండగలుగుతారండి.
ఓకే.
ఈ టైం టేబుల్ అంతా కూడా మన సిస్టమ్ అంతా కూడా దెబ్బతింటుంది దానివల్ల. ఇప్పుడు శాకాహారులు అనుకోండి, తొందరగా అరిగిపోయి మళ్ళీ ఆకలి అవుతుంది, టైం ప్రకారం తింటాము మనం సిస్టమేటిక్గాను. దానివల్ల మన యొక్క ఈ మెటాబాలిజం అనేది కాపాడబడుతుందండి.
ఓకే.
దానివల్ల అది లేకుండా మన ఇష్టం వచ్చినప్పుడు ఏదో ఎక్కువ చికెన్ ఇలాంటివి తినేసేసి ఐటమ్స్ అవి మనకు ఒక పూట లేట్గా తిన్నా కూడా ఆకలి వేయకుండా ఉండగలుగుతాము. ఉండగలగటం వల్ల అది సిస్టమ్ అంతా దెబ్బతిని తప్పిపోతుందండి.
హ్మ్.
అది ఆటోమేటిక్గా. లేట్ నైట్లు తింటుంటారు ఆ చికెన్ కూడా, దానివల్ల ఇంకా ఇంకా ఆరోగ్యం అస్తవ్యస్తంగా మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది మన శరీరం ఎప్పుడు కూడాను టైం ప్రకారము తింటూ ఉంటే స్పందిస్తుందండి.
ఓకే.
అది మనం శరీరానికి ఏం తెలుసు, మనకి దానికి ఏమీ లేదనుకుంటాం మనము.
హ్మ్.
అది కూడా ఒక సిస్టమేటిక్గా అన్నీ గ్రహించుకుంటుందండి. మనము భోజనం సరిగ్గా టైంకి తీసుకోలేదనుకోండి, వీళ్ళు సరిగ్గా తినట్లేదు కదా అని మన బాడీలో గ్రహించుకుని దానికి గ్లూకోజ్ని బాడీ రిలీజ్ చేసుకోవడానికి సరిపడా ఫ్యాట్ నిల్వలు పెంచుకుంటూ వస్తుందండి శరీరం.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్యాట్ నిల్వలు పెరగడం వల్ల మనకు ఒబెసిటీ వస్తుంది.
హుహు.
అది సైంటిఫిక్గా అందరూ చెప్పేదేనండి, డాక్టర్స్ చెప్పేది కూడా.
పత్రిజీ అన్నారు మితాహారం, సస్యాహారం, నిరాహారం అన్న కాన్సెప్ట్ చెప్పారు. దాంట్లో అంటే మనం తినేది మితంగా తినాలి, తినేది పౌష్టికమైన ఆహారం తినాలి, తర్వాత నిరాహారం అంటే వారంలో కనీసం ఒకసారైనా మనం ఏమీ తినకుండా ఉండాలి. మరి ఈ అంశంలో మీ యొక్క భావాలేంటి?
మితంగా తినాలి, కడుపులో కొంచెం గ్యాప్ ఉంచుకోవాలని ఫస్ట్ నుంచి కూడా గురువులు ఎప్పుడు కూడా చెప్తూ వచ్చారు మాకు.
హ్మ్.
ఫస్ట్ మేము ఎస్ఎస్వి చేసినప్పుడు కూడా అదే చెప్పారు, మీరు ఎంతో కొంత గ్యాప్ ఉంచుకోండి, కనీసం ఒక పావు వంతు అయినా మీరు తినగలిగే దాంట్లో గ్యాప్ ఉంచుకోండి, ఆ ఖాళీ స్పేస్ ఉంచుకోండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మేము ఎప్పుడు ఆ మాట గుర్తుంచుకుని పాటించడం వల్ల చక్కగా ఆరోగ్యపరంగా ఎప్పుడు ఎలాంటి తేడాలు రాలేదు.
హ్మ్. హ్మ్.
మరి సస్యాహారము ఫ్రెష్గా ఉండేది, మంచి బలవర్ధకంగా ఉండేది తినడము, సగం రా ఫుడ్ ఎక్కువగా తినడం, దీనివల్ల అన్ని ప్రయోజనాలు ఉంటాయని తెలుసుకున్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ నిరాహారం కూడా పాటిస్తూ ఉంటాను అప్పుడప్పుడు, నేను కూడా పాటిస్తానండి.
హ్మ్. ఓకే.
దీనివల్ల ఎక్కువగా మనకేంటంటే ఆ బాడీ క్లీనింగ్ అనేది బాగా జరుగుతుందండి, రిపేర్ అనేది జరుగుతుంది.
హ్మ్.
బాడీకి మనకి ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఆ బాడీకి మనకి డైజెషన్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా శరీరము దాని మీద పనిచేస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మనకి ఏదైనా దెబ్బలు తగిలినా, అనారోగ్యం ఉన్నా ఆ భాగంలో అక్కడ వర్క్ చేసుకుంటుంది కాబట్టి అది తొందరగా హీల్ అవ్వడానికి ఉపయోగిస్తుందండి ఈ నిరాహారం అనేది.
హ్మ్. ఓకే.
తర్వాత మన పేగులు కూడా క్లీన్ అయ్యి మన డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి తర్వాత మంచిగా ఆకలి పుట్టి మనం తిన్నది జీర్ణ వ్యవస్థ ఇంప్రూవ్ అవడానికి ఉపయోగిస్తుందండి.
హ్మ్. పత్రిజీ అంటూ ఉంటారు, 3 పూట్ల తింటే రోగి అంట, 2 పూట్ల తింటే భోగి అంట, ఒక పూట తింటే యోగి అంట అనేసి పత్రిజీ అంటూ ఉంటారు. సో మరి ఈ విషయంలో మీరేమంటారు? <chuckles>
ఈ విషయంలో కూడా 100కి 100 పాళ్ళు కరెక్ట్ అండి.
హ్మ్.
అంటే మనం ధ్యానం చేసే కొలది ఆటోమేటిక్గా అలా మారిపోతాం అనిపిస్తుందండి.
హ్మ్.
ధ్యానం చేసే కొలది మనకి కొద్ది రోజులకి <laughs> 2 పూటలు తినగలుగుతాము, ఉండగలుగుతాము.
హ్మ్.
ఇంకా ధ్యానంలో మనం ముందుకెళ్ళే కొలది ఆ ఒక్క పూటతో కూడా ఉండగలుగుతాము, తినకుండా కూడా కొన్ని రోజులు ఉండగలుగుతాము.
హ్మ్. హ్మ్.
మన సెల్ఫ్ బాడీకి మనం అబ్జర్వ్ చేసుకుని అది తెలుసుకుని దాన్ని పాటించుకుంటూ వెళ్ళడమే అనిపిస్తుంది.
హ్మ్.
కరెక్ట్, 100% కరెక్ట్ అండి.
హ్మ్.
మన శరీరం కూడా చెప్తుంది కదండి, ఆ చెప్పిన దాన్ని మనం పాటించుకోవచ్చు.
హ్మ్.
ధ్యానం ఎంత చేస్తుంటామో ముందుకెళ్తూ ఉంటామో మనం ఈ రకంగా ఒకటి స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఉంటాము.
ఓకే. హ్మ్. పంట ఏమైతే ఉందో దాంట్లో ఎక్కువ పెస్టిసైడ్స్ వాడుతున్నారు.
పెస్టిసైడ్స్ వాడడం ద్వారా అది భూమిలోకి వెళ్ళి అది చేసే పంటలో కూడా ఈ పెస్టిసైడ్ శాతం అన్నది దాంతో కలిసి వస్తుంది. సో దాని మూలంగా మనం తినే ఫుడ్లో కూడా కొంచెం చాలా మటుకు పాయిజనస్ ఫుడ్ కూడా మనం గ్రహిస్తున్నట్టు ఉన్నాం. సో మరి ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా తయారు చేసే ఆ ఫుడ్ తింటే మంచిదంటారా?
ఇప్పుడు మనకి ఇట్లా మనం మెడిటేషన్ వల్ల దీనివల్ల మనకి ఎక్కువ ఫార్మింగ్ అంతా ఆర్గానిక్గా చేయాలని బాగా ఒక అందులో కూడా బాగా విప్లవాత్మకంగా అసలు యూత్ మెయిన్ చాలామంది వచ్చేస్తున్నారు.
ఓకే.
అందులో మన పిరమిడ్ సొసైటీలో కూడా చాలామంది ఇలా ఫార్మర్లు అనేది ఒక ఇప్పుడు గౌరవం కింద మారిపోయిందండి.
ఓకే.
ఇదివరకులా కాదు. ఇదివరకు ఏదో ఇంకోటో ఏదో ఉద్యోగమో డాక్టర్ ఇంజనీరు అన్నట్టు కాకుండా ఫార్మింగ్ అని ఎంతో గర్వంగా అమ్మాయిలు కూడా ఎంతో గర్వంగా చెప్తున్నారండి. అది చాలా శుభ పరిణామం.
ఓకే.
మరి ఎంత అంటే అలాంటి ఆహారం తీసుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
రా ఫుడ్ తింటున్నారు, ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, ఎక్కువగా ఫ్రూటేరియన్గా మారుతున్నారు.
హ్మ్.
ఇవన్నీ కూడా మిల్క్ ప్రొడక్ట్స్ తగ్గించేసి హెల్త్ పట్ల అందరికీ కూడా అవేర్నెస్ పెరిగిందండి.
హ్మ్.
ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది కూడా మనకి జరుగుతూ ఉంటుందండి కడుపులో.
హ్మ్. ఓకే.
ఈ పెస్టిసైడ్స్ ఇవన్నీ తీసుకోకుండా మంచి ఆర్గానిక్ ఫుడ్ తింటూ ఉంటే వేస్ట్ అంతా కూడా తొందరగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
క్లీన్గా ఉండి బాగుంటుంది. మన యాక్టివ్గా, హ్యాపీగా, హెల్తీగా ఉండగలుగుతామండి.
హ్మ్. చాలామంది ఏమంటారంటే గనక మేము చాలా మటుకు వెజిటేరియన్ అండి. కానీ అప్పుడప్పుడు ఎగ్ తింటూ ఉంటాం అనేసి అంటూ ఉంటారు. మరి ఎగ్ తినే వాళ్ళు అది ఎగ్ అన్నది వెజిటేరియన్‌లోకి వస్తుందా? అది లేకపోతే నాన్ వెజిటేరియన్‌లోకి వస్తుందంటారా?
ఎగ్ ఎలా వెజిటేరియన్ అవుతుందండి? ఎగ్గే కదా ఒక బిడ్డ కింద మారేది.
హ్మ్.
ఎగ్ అది 100% వెజిటేరియన్ కాదండి. అది అసలు అది తయారైందే ఇది ఒక బిడ్డగా మారడానికి అండము.
హ్మ్. హ్మ్.
అది మరి ఎలా వెజిటేరియన్ అవుతుందండి? అది ఎట్టి పరిస్థితుల్లో శాకాహారం కాదు.
హ్మ్.
కానీ ఏదో కంటి తుడుపు కోసం అన్నట్టుగా ఏదో మానేయలేక ఇది పర్వాలేదు పర్వాలేదు అనుకుని తినడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అది మన సొసైటీలో మాత్రం ఎవ్వరూ అసలు యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
అందరు కూడా ఎగ్గులు ఎవరు తినరు అసలు.
అంటే చాలామంది ఈ మధ్యన మంచి హై సొసైటీలో అది కూడా మష్రూమ్స్ అది తినడం చాలా కామన్ అయిపోయింది. మరి మష్రూమ్స్ అది తినడం కరెక్ట్ అంటారా? లేకపోతే అది శాకాహారంలోకి వస్తుందా? లేకపోతే అది మాంసాహారంలోకి వస్తుందంటారా మష్రూమ్స్?
మష్రూమ్ మాంసాహారంలోకి వస్తుందండి. అది పత్రిజీ చెప్పారు కాబట్టి అది అసలు మేము తీసుకోవటం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వైరస్ అన్నప్పుడు వైరస్ని ఎలా తింటాం మనము?
హుహు. హ్మ్.
అది ఒక ఫుడ్ ఎలా అవుతుంది అది అసలు?
హ్మ్.
ఈ విషయంలో నాకు మంచి క్లారిటీ ఉందండి.
హ్మ్.
అది ఫుడ్ అసలు మష్రూమ్ అనేది అసలు మనం వాడకూడదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మీరు ఎప్పుడైనా వేరే వాళ్ళకి ఎవరికైనా మాంసాహారం తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వితండవాదం చేస్తూ ఉంటారు. మాంసాహారమే కరెక్ట్ అనేసి. శాకాహారం అసలు కరెక్ట్ కాదనేసి అంటూ ఉంటారు. సో అలాంటి వ్యక్తులకి ఎలా కన్విన్స్ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారా?
అలాంటి వ్యక్తులకి ధ్యానంలోకి రమ్మనాలండి.
ఓకే.
ధ్యానం చేస్తూ ఉంటే పత్రిజీ ధ్యానంలోకొస్తే ఇంకా చాలా బాగానండి.
హ్మ్.
వేరే అన్ని చోట్ల ఇంత ఇంపార్టెంట్‌గా చెప్పరు కదా!
హ్మ్.
మన దాంట్లో అయితే వచ్చిన 2, 3 రోజులకి, వారం రోజుల్లోని చాలామంది 99% మంది కూడా కంపల్సరిగా ఆ పత్రిజీ గారు ఆ వాసన అలా తగిలిందంటే చాలు ఎవరైనా శాకాహారులుగా మారతారని కంపల్సరిగా రుజువయిందండి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఎవరినైనా ముందు ధ్యానంలోకి రమ్మని చెప్పాలి కానీ శాకాహారంలోకి రమ్మని చెప్పొద్దండి.
హ్మ్.
వాళ్ళకి అలా వాదించేటప్పుడు అర్థం కాదు కదండీ.
అవును.
అందుకని మనం ఈ ధ్యానంలోకి రమ్మని చెప్పాలనుకుంటున్నాను నేను.
హ్మ్.
అట్లా.
అంటే వేరే వేరే జంతుజాలాలు పెంచినప్పుడు సపోజ్ గోట్ అవనండి, షీప్ అవనండి. సో, ఇవన్నిటిని పెంచినప్పుడు మనం ఎంతో వనరులను వాటికి ఉపయోగిస్తున్నాం. అంటే నీళ్ళంటేను, ఈ గడ్డి అంటే, ఈ గడ్డిని పెంచి మళ్ళీ కట్ చేసి వాటికన్నిటికీ ఎరువుల కింద వేసేస్తున్నాం.
అవును.
అంటే వాటి తినడం కోసమని వేసేస్తున్నాం. ఫైనల్‌గా ఏం చేస్తున్నాం, వాటన్నింటిని పెంచి మనం వాటిని చంపడానికి ఇచ్చేస్తున్నాం అనమాట. సో, ఈ విధంగా చేస్తే కనుక మన ఈకోసిస్టమ్ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది.
అవును. అవును.
సో, దాని మూలంగా రాబోయే తరాలకి మన నీళ్ళు ఉండవు, తర్వాత ఇలాంటి తినే పదార్థాలు ఉండవు. సో, ఇవన్నీ కూడా స్కేర్స్ అయిపోతాయి.
అవును.
ఈ విషయంలో మీరేమంటారు?
అవునండి. వాతావరణం అంతా పొల్యూట్ అయిపోతుంది.
హ్మ్.
వాటి నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలు అదంతా కూడా అది క్లీన్‌గా ఉండదు కదా! ఎక్కడో వేసేస్తారు.
హ్మ్.
మా ఇంటి దగ్గర ఒక చెరువు ఉందండి. ఆ చెరువు దగ్గర కూడా ఈ వేస్ట్ అంతా తెచ్చి ఏసేవారు.
హ్మ్. ఆ!
చికెన్ కోల్డ్ ఫామ్ నుంచి.
ఓకే. హ్మ్.
ఏస్తే కూడా తర్వాత అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా కొట్లాడేవారు.
హ్మ్.
మరి ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంట్‌ని పొల్యూట్ చేసేస్తున్నాయి కదా! మరి.
హ్మ్.
వీటి వల్ల చాలా ప్రమాదం ఉందండి.
హ్మ్.
అది దానివల్ల.
హ్మ్. తర్వాత మన మన ఇవన్నీ ఈ రిసోర్సెస్ కూడా వేస్ట్ అయిపోతున్నాయి.
అదే. అవును.
అంటే ఇవన్నీ నీళ్ళు ఇవన్నీ కూడా కొరత కింద ఏర్పడుతుంది.
అవును.
అంటే రాబోయే భావితరాలు కూడా ఇవన్నీ లేకుండా అయిపోతుందన్నమాట.
అవును. అవునండి. ఇంత ఎక్కువ మొత్తంలో యూజ్ చేయడం వల్ల మాంసాహారం అనేది ఒకప్పుడు ఏదో మీకు పౌరుషం రావాలి, మీరు క్షత్రియులు కాబట్టి మాంసం తినాలి అని చెప్పేవారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎప్పుడు కొంత లిమిటెడ్‌గా మాకు ఊర్లో సంప్రదాయం ఉందండి.
హ్మ్.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే అప్పుడు కోడిని కోసుకొని తినేవారు.
హ్మ్. హ్మ్.
ఆ సీజన్‌కి దానికి అనుగుణంగా కొంత లిమిటేషన్‌లో ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినప్పుడే తినేవారు కాబట్టి అంత ఎక్కువ ప్రభావం ఉండేది కాదండి.
హ్మ్.
మరి ఈ రోజుల్లో ఇన్ని వేలు వేలు చికెన్ షాపులు, అన్ని షాపులు, ఫుడ్ సెంటర్లు మొత్తం అన్నీ ఈ మాంసాహారం మీద ఆధారపడడం వల్ల మొత్తం హెల్త్ మొత్తం సిస్టమ్ అందరికీ కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది నా అభిప్రాయం అండి.
హ్మ్. హ్మ్.
అది పెరుగుడు విరుగుడు కొరకే అన్నట్టుగా మళ్ళీ అందరూ హెల్త్ కోసము హెల్త్ కాన్షియస్‌తో మళ్ళీ అందరూ ఇవన్నీ ఆర్గానిక్ తినడము, మళ్ళీ మిల్లెట్ ఫుడ్ తినడము, అలానే ఈ మాంసాహారం కూడా మానేస్తారని నా ఆశ అండి.
హ్మ్. చాలామంది ఏంటంటే గనక ఈ జంతువులు బలి ఇచ్చేస్తూ ఉంటారు అమ్మవారికి. అంటే అమ్మవారంటే అందరినీ చల్లగా చూస్తుంది. తర్వాత అందరినీ తన బిడ్డల్లా చూస్తుంది కదా! మన మానవుల్ని ఒకలాగా, జంతుజాలాన్ని ఇంకోలాగా చూసే అలాంటి తల్లి ఉంటుందా? మరి వీళ్ళందరూ బలిలు ఇచ్చేస్తున్నారు కదా! మరి ఈ ఒక బలిల విషయంలో మీరు ఏమంటారు?
బలులు ఇచ్చే విషయంలో.
అది ఒక మూఢనమ్మకం అండి.
హ్మ్.
అది ఒక మూఢనమ్మకం తప్పితే ఎవరు కూడా తల్లులు ఎవరు పిల్లల్ని చంపుకోవాలని అనుకోరు కదండి.
హ్మ్.
అది పూర్తిగా మూఢనమ్మకం.
హ్మ్.
మరి అలా ఎప్పుడు కూడా దేవతలకి ఏ దేవత కూడా అలా కోరుకోదు అలా బలిమ్మని.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ప్రజలందరూ ఒక గుడ్డి ఒకళ్ళు ఏదో వాళ్ళు చేశారు, ఇల్లు కొత్త ఇల్లు కట్టారా, ఇక్కడ మేకను బలివ్వాలి, ఈ అమ్మవారికి మనం వెళ్ళామా, ఈ మొక్కు తీర్చుకోవాలి, ఈ కోడిని కొయ్యాలి, ఇలా రకరకాలుగా ఈ ప్రాణులన్నింటినీ మూగజీవాల్ని హింసిస్తున్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అన్నిటికీ నేను చాలా వ్యతిరేకం.
హ్మ్.
మన సంస్థలో కూడా ఇదే చెప్తుంటారు.
హ్మ్.
అది జంతు బలులు అనేది ఏమైనా సరే ఆపాల్సిన అవసరం ఉందండి.
హ్మ్.
దాని మీద అవేర్నెస్ కలిగించాలి మనం.
చాలామంది ఏమంటున్నారంటే కనుక ఆవుల్ని వాటిని చంపకూడదు, దాన్ని సంరక్షించాలి అంటున్నారు. కేవలం ఆవులను ఒక్కనే సంరక్షించాలా, లేకపోతే మేకలు, ఇంకా చేపలు, ఈ చాలామంది కొంతమంది పిట్టలు కూడా తినేస్తూ ఉంటారు. వీటన్నిటినీ కూడా చంపకుండా ఆపే విషయమే ఈ శాకాహారంలోనూ అంటారా? ఏమంటారు మీరు?
అంతేనండి. సకల జీవులని సంరక్షించాలి. ఆ బాధ్యత మనిషిగా మన మీద కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
మన తోటి జీవులన్నిటిని చూసుకోవాల్సిన అవసరం మనకుంది.
హ్మ్.
ఇదే ఎంత ప్రతి స్పిరిచువల్ సొసైటీలో కూడా ఇదే చెప్పారండి.
ఓకే.
కానీ మరి యేసుక్రీస్తు అయినా అదే చెప్పాడు, ఇంకోటైనా భగవద్గీతలో కృష్ణుడైనా అదే చెప్పాడు.
హ్మ్.
అన్నీ బాగా నీ తోటి వాళ్ళని అన్నింటినీ చూసుకోమని చెప్పాడు.
హ్మ్.
కానీ మనం దానికి వ్యతిరేకంగా వెళ్తున్నాము.
హ్మ్. అంటే చాలామంది ఏమంటారంటే కనుక ఈ మాంసాహారం ఎక్కువ తింటే కనుక మళ్ళీ మద్యం కూడా సేవిస్తూ ఉంటారు. ఈ రెండు ఏకమయ్యాయి అంటే కనుక వాడి జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది అనేసి అంటారు.
అవును.
సో ఈ విషయంలో మీరు ఏమంటారు?
అవునండి. మాంసాహారానికే ఇందాకే అనుకున్నాం కదండి మనం, దానికే కొంచెం మత్తు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మరి మద్యపానం అంటే మత్తు.
హ్మ్.
మన జీవితం ఆ మత్తులోనే సగం అయిపోతుంది కదండి.
హ్మ్.
ఇంకా మనం బతికేది ఎంత, మామూలుగా ఉండేది ఎంత, అంతా మనం ఇచ్చిన దేవుడు ఇచ్చిన జీవితము మనం చక్కగా జీవించకుండా దీన్ని మనం ఒక రకంగా నన్ను అడిగితే అది ఒక ఆత్మహత్యతో సమానమైన పనులండి ఇవి.
హ్మ్. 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 హ్మ్.
<laughs> మీరు ఏమనుకుంటారో తెలియదు కానీ నాకైతే ఇచ్చాడు మంచి జీవితము, బ్రతుకు ఈడ్చడం కాకుండా హ్యాపీగా జీవించాలి.
హ్మ్.
దాన్ని మళ్ళీ మనం మత్తులో పెడుతున్నామండి.
హ్మ్. హ్మ్.
మరి మత్తులో పెడితే మనకి సగం లైఫ్ వేస్ట్ చేసేసుకున్నట్టే కదా.
అవును.
మత్తులో ఉంటాము.
ఆ మత్తులో ఉండి వారి భార్య పిల్లల్ని హింసిస్తూ ఉంటారు.
ఇంకా
ఆ మత్తులోనే డ్రైవింగ్ చేస్తూ ఉండి 10 మంది మీద ఎక్కించేస్తాడు.
జీవితం అంతా నరకప్రాయం అయిపోతుంది. టెన్షన్లు, ఇంట్లో టెన్షన్లు, రకరకాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్గా కూడా ఏమి డెవలప్ అవ్వలేరు, ఎదుటి వాళ్ళకి కూడా ఏమీ పంచలేరు దీనివల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకి సమాజంలో ఉన్న పెద్ద ఎక్కువ ఇప్పుడు ఉన్న ఈ రుగ్మతల్లో ఇది కూడా ఒకటి.
హ్మ్.
దాని గురించి మనం ఇది మనకి అది ఎంతైనా అది నాకైతే సూసైడ్‌తో సమానమైంది అనిపిస్తుందండి. ఇప్పుడు ఇచ్చాడు దేవుడు, ఈ లైఫ్‌ని వేస్ట్ చేసుకోకూడదు. ఎంత కష్టమైనా బ్రతకాలి కదా!
ఎస్.
అలాగే అవేర్‌గా ఉండాలి. మరి మత్తులో ఉంటే ఎలాగా అని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు పౌల్ట్రీ ఫార్మ్స్లో వాటిలోనే చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అనేసి ఇంజెక్షన్స్ అది ఇచ్చి ఈ చిన్న ఈ కోడిగుడ్డుని దాన్ని పెంచేటట్టుగా చేసి చిన్న కోడి పిల్లల్ని పెద్దదిగా చేసి అది అమ్ముతూ ఉంటాడు.
అవును.
సో ఇలాంటి ఆర్టిఫిషియల్గా ఈ పెద్దదవుతున్న ఈ చికెన్ని వీటినే మళ్ళీ చంపి మళ్ళీ జనాల్లోకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ తినడం ద్వారా వాళ్ళలో చాలా రకాల రోగాలు కూడా వస్తున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఇలాంటి చికెన్ మటన్ కనుక ఒక అమ్మాయి తిందంటే కనుక ఆమెకి పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం కానీ, లేకపోతే ఈ సైకలాజికల్ డిజార్డర్స్ కానీ, రకరకాల పిల్లల్లో కూడా రకరకాల రోగాలు రావడానికి దారి తీస్తుంది అని అంటున్నారు.
అవును. అవును.
సో ఈ విషయంలో మీరేమంటారు?
ఈ పీసీఓడి ఇలాంటి ప్రాబ్లమ్స్ చికెన్ తింటూ ఉంటే రావడము మా చుట్టాల్లో కూడా అలా జరిగిందండి.
ఓకే.
అదే ఇప్పుడు మా అమ్మాయి మంచిగా శాకాహారిగా మారిపోయింది కదా! తనకి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవండి. బావుంది. అసలు పీరియడ్స్‌కి సంబంధించిన సమస్యలు లేవు. అది ప్రాక్టికల్‌గా తెలుసుకున్నామండి అబ్జర్వ్ చేసి.
ఓకే.
చాలామందికి ఇప్పుడు ఎక్కువ మందికండి అమ్మాయిలందరికీ పీసీఓడి దానివల్ల మళ్ళీ ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి ఆర్టిఫిషియల్‌గా ఇవన్నీ చేయడము. ఇవన్నీ చేయాల్సొస్తుందండి. మరి అంత డబ్బు, శ్రమ, ఎంత శ్రమ అన్నీ చిన్న విషయం తెలియకపోవడం వల్ల. శాకాహారిగా జీవిస్తే ఎంత ఎంజాయ్ ఉంది లైఫ్‌లో అనేది తెలుసుకోకపోవడం వల్ల అట్లా ఖర్చు ఎక్కువ అవుతోంది. శ్రమ మనిషికే అవుతోంది. సొంతంగా ఐవీఎఫ్ ద్వారా కనాల్సొస్తుంది పిల్లల్ని. వాళ్ళంతట వాళ్ళు కనలేకపోతున్నారు.
ఓకే.
ఇవన్నీ రకరకాల బాధలు వస్తున్నాయండి. ఇట్లన్నిటికీ శాకాహారం మంచి పరిష్కారం అండి.
ఓకే. అంటే ప్రతి వాళ్ళు అంటే ఆధ్యాత్మిక ఒక దృష్టికోణంలో చూస్తే కనుక మరి ప్రతి వాళ్ళు శాకాహారులు అవ్వాలంటున్నారు. మన ఆధ్యాత్మికానికి ఈ శాకాహారానికి ఏమైనా లింక్ ఉందంటారా?
ఇప్పుడు సత్వ రజస్ తమో గుణాల్లోని ఆ తమో గుణం, రాక్షస గుణం ఈ మాంసాహారం వల్ల బాగా పెరుగుతాయండి.
ఓకే.
మనం ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలనుకున్నప్పుడు ఇవన్నీ అడ్డం అడ్డం కదా మనకి. ఒక అడుగు ఎలాగ వేయలేము. అందుకని ఈ పత్రిజీ చూపించిన మార్గం ఎంతో ఉత్తమంగా ఉందండి. ఈ మార్గంలో వెళ్ళడం వల్ల తొందరగా అసలు మనం ఆ నాన్ వెజ్ అనేది వదిలేయగలుగుతున్నాము. ఈ స్పిరిచువాలిటీకి ఎవ్వరు కూడా అసలు ఏ ఋషులు కానీ ఎక్కడన్నా విన్నామండి మనం, దేవుళ్ళు కానీ ఎవరన్నా మాంసాహారం తిన్నారా? ఎవరు తినలేదు. మరి తింటే ఎలా ఎదుగుతామండి? అది జరగని పని.
స్పిరిచువాలిటీకి మాంసాహారం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదండి.
మరి మీరు ఎంతో అద్భుతంగా శాకాహారం పైన ఎన్నో విషయాలపైన మీ యొక్క అవగాహన మాకు తెలియజేశారు. మరి ఎన్నో విషయాల గురించి విపులంగా మాతో డిస్కషన్ చేయడం జరిగింది. మీ ఇంత జ్ఞానం ఇచ్చిన మీకు ఎంతో కృతజ్ఞత మేడం.
Thank you అండి.
సో ఇదండి శాకాహారి ఎపిసోడ్. మరి ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.